మీ ద్వారా నేను అందరి ప్రేక్షకులకు కూడా చెప్పదలుచుకున్నాను. అంటే నేను ఈ పూజ చేశాను, ఇందులో ఏ దోషం లేదు అని చెప్పటం అనేటటువంటి సాధ్యపడదండి. దోషము లేకుండా ఎవడు పూజ చేయలేడు అసలు. కాబట్టి దోషము ప్రతి చోట ఉండే ఉంటుంది. భక్తిహీనం క్రియాహీనం అని లాస్ట్ చదువుతా అంటే నాలో భక్తి లోపించుండొచ్చు, క్రియ లోపించుండొచ్చు, అయ్యా నన్ను క్షమించు లాస్ట్కి ఎందుకు అడుగుతున్నావు నువ్వు? నేను ఈ పూజ చేసా ఇంత దోషం లేదా ఎవరినైనా చెప్పని చెప్పండి. వాడికి సాధ్యం కాదు. భయపెట్టడానికి దయ్యం కాదు, భూతం కాదు, అమ్మవారు. కాబట్టి ఏ భయాలు పెట్టుకోకుండా నీకు ఎట్లా మనసు కనిపిస్తే అట్లా ఈ 9 రోజులు అమ్మ ధ్యాస మీ జీవితంలో అద్భుతం అద్భుతం. మీరు ఏ రకంగా ఉండాలంటే మీ ఆలోచన, నాకు ఇష్టం వచ్చిన పూజ చేశానమ్మా, ఏ ప్రసాదిస్తావో అది ప్రసాదించు, నేను బిడ్డని అసలు అట్లా అనుకోని చూస్తే మనస్సు తేలికైపోతుంది. డెమో పూజలు చూసి సాయంత్రం అయ్యేసరికి ఇట్లా చేయలేదే మనం మార్నింగ్ నుంచి అని ఆలోచించామనుకోండి, ఇంట్లో వాడికి సుఖం లేదు, ఆ చేసుకున్న వాడికి సుఖం లేదు. ఎందుకంటే భక్తికి ఇట్లనే చెయ్యాలి అనేది లేనీ లేదు. అది వైదికత్వంలో ఒక పుట్టువ వేదాన్ని నేర్చుకున్నట్టు మరియు గురుముఖత దీని తర్వాత ఏంటో నేర్చుకున్న వాళ్ళు చేసుకుంటారు. అందుకే మన సనాతనం ఇంకో గొప్పతనం ఏంటంటే ఎవడి స్కూల్ వాడిదే.